తెలుగు, తమిళంతో పాటు పాన్ ఇండియా ఇమేజ్ ఉన్న యాక్టర్లలో టాప్లో ఉంటాడు కోలీవుడ్ యాక్టర్ విజయ్ సేతుపతి. ప్రస్తుతం అరవింద్ స్వామితో కలిసి గాంధీ టాక్స్ సినిమాలో నటిస్తున్నాడు విజయ్ సేతుపతి. సాదాసీదా నటనతో ప్రేక్షకులను కట్టిపడేయడమే ఈ టాలెంటెడ్ నటుడి స్పెషాలిటీ. దాని గురించి మనం ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో ఆసక్తికర విషయాలు షేర్ చేసుకున్నాడు మల్కల్ సెల్వన్, అంటే మన విజయ్ సేతుపతి. ఈ రోజుల్లో చాలామంది యాక్టర్లు కానీ డైరెక్టర్లు కానీ తమ సినిమాలు ప్రేక్షకులను ఆకర్షించేందుకు, హైప్ క్రియేట్ చేసేందుకు, ఏదో ఒక విషయాన్ని హైలైట్ చేసేందుకు ప్రయత్నిస్తుంటారని మనందరికీ తెలిసిందే. విజయ్ సేతుపతి తన అప్కమింగ్ మూవీ సినిమా గాంధీ టాక్స్ గురించి మాట్లాడుతూ డైలాగ్స్ లేకుండా ఎమోషన్స్తో ప్రేక్షకులతో దగ్గరయ్యేందుకు రెడీ అవుతున్నారు అని విజయ్ సేతుపతి, అరవింద్ స్వామి అంటున్నారు. ప్రేక్షకులకు వినోదం కోసం థియేటర్లకు వస్తూ ఉంటారు కాబట్టి ఫిలిం మేకర్స్ ప్రేక్షకులను అర్థం చేసుకోలేని విధంగా సినిమా తీయొద్దని ఆయన సూచించాడు. ఓవైపు ప్రయోగాలకు welcome చెప్తూనే మరోవైపు ప్రేక్షకులు ప్రత్యేకించి డబ్బులు చెల్లించి సినిమా చూసేందుకు వస్తున్నప్పుడు వారికి ఖర్చు భారం అనిపించేలా సినిమా ఉండకూడదని అన్నాడు విజయ్ సేతుపతి. గాంధీ టాక్స్ స్పెషల్ సినిమా ఏం కాదు, కానీ సరికొత్త సినిమా చూసిన అనుభూతిని మాత్రం తప్పకుండా ఇస్తుందని ధీమా వ్యక్తం చేశాడు. సినిమా సాంప్రదాయ ఫార్మేట్ అంటే రెగ్యులర్ సినిమాలాగానే ఫాలో అవ్వకపోవడంతో గాంధీ టాక్స్ చిత్రాన్ని ప్రేక్షకులు ఎలా రిసీవ్ చేసుకుంటారో టీం మెంబర్స్ అంతా మొదట ఆందోళన చెందారని, అయితే దగ్గర స్నేహితులకు స్పెషల్ స్క్రీనింగ్ వేసిన తర్వాత పాజిటివ్ స్పందన వచ్చిందని, దాంతో సినిమాపై నమ్మకం పెరిగిందన్నాడు విజయ్ సేతుపతి. అయితే వారిచ్చిన ఫీడ్బ్యాక్ సినిమా మార్కెట్ కోసం ఉపయోగపడదని కూడా చెప్పాడు. టీం అంతా ముందుగా ఈ చిత్రాన్ని సూపర్ హిట్ అవుతుందని ఆశలు పెట్టుకున్నారు, కానీ వారిప్పుడు సినిమా హిట్ అవ్వాలని కోరుకుంటారని చెప్పుకొచ్చాడు.